మంగళగిరిలో టఫ్ ఫైట్ ఉండనుంది. ఈసారి కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకేష్కు చెక్ పెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది. నారా లోకేష్ రాజకీయ భవితవ్యం ఈ ఎన్నికల్లో తేలనుంది. ఆయన మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అయితే ఆయన 2019లో మంత్రిగా ఉంటూ పోటీ చేస్తే కేవలం 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అప్పటి నుంచి కసిగా ఈ సెగ్మెంట్పై ఫోకస్ పెట్టారు. ఈసారి గెలుపుపై ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఈ మేరకు తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. అయితే లోకేష్ విజయం అంత ఈజీ కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మంగళగిరిలో టఫ్ ఫైట్ ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. అటు వైసీపీ కూడా ఈ సీటుపై ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇటు లోకేష్ కూడా విరోచితంగా పోరాడుతున్నారు. టీడీపీ వైసీపీ మధ్య టగ్ ఆఫ్ వార్ నడుస్తుందనే విషయం లోకల్ సర్కిల్స్లో గట్టిగానే వినిపిస్తోంది. లోకేష్ చెప్తున్న మాట అయితే గెలుపు ఖాయమైందని, మెజారిటీ 50,000కు తక్కువ రాకుండా చూస్తామంటున్నారు. కానీ అక్కడ రాజకీయం చూస్తే అలాంటి పరిస్థితి అయితే లేదని చర్చించుకుంటున్నారు. నారా లోకేష్ హోరాహోరీ పోరులోనే ఉన్నారని చెప్తున్నారు. దానికి మెయిన్గా ఆళ్ల రామకృష్ణారెడ్డి అలియాస్ ఆర్కే చక్రం తిప్పడంతో టైట్ పొజిషన్ ఉందని విశ్లేషిస్తున్నారు. ఆళ్ల వైసీపీలో తిరిగి చేరిన తర్వాత మంగళగిరిలో పొలిటికల్ ఈక్వేషన్స్ మొత్తం ఒక్కసారిగా చేంజ్ అయ్యాయని చెప్తున్నారు. ఆయన మొత్తం ఎన్నికను తన భుజాల మీద వేసుకొని పనిచేస్తున్నారు. దాంతో అప్పటిదాకా టీడీపీకి మొగ్గుగా కనిపించిన సీన్ కాస్త రివర్స్ అవుతుందన్న అభిప్రాయం పొలిటికల్ సర్కిల్స్ నుంచి వినిపిస్తోంది. ఇక మంగళగిరి నియోజకవర్గంలో బీసీలే ఎక్కువ. జగన్ నిలబెట్టిన అభ్యర్థి మురుగుడు లావణ్య దాదాపు 70,000 ఓట్ల సంఖ్య కలిగిన చేనేత సామాజిక వర్గానికి చెందిన నేత. దాంతోపాటు జగన్ ప్రతి సభలో నా ఎస్టీ, నా బీసీ, నా ఎస్సీ అని చెప్తుంటారు. దాంతో మంగళగిరిలో బీసీలు వైసీపీకి అతిపెద్ద ఓటు బ్యాంక్గా మారిపోతారా అనేది సస్పెన్స్. గత 2 టర్మ్ల నుంచి బీసీలకు ఈ సీటు అందని ద్రాక్షగా మారింది. 2009లో చివరిసారిగా బీసీ అభ్యర్థి ఇక్కడ గెలిచారు. 2014, 2019లో ఆళ్ల గెలిచారు. అంటే ఓసీ అభ్యర్థి అన్నమాట. ఈసారి కూడా ఓసీనే గెలిస్తే పూర్తిగా బీసీ నియోజకవర్గం తమ చేతుల నుంచి జారిపోతుందన్న బెంగ అయితే ఆయా సామాజిక వర్గాలలో ఉందని అంటున్నారు. దాంతో బీసీలు అంతా కోటను కట్టి మరీ మంగళగిరిని ఈసారి కాపాడుకోవాలని చూస్తున్నారు. నారా లోకేష్ వైపు నుంచి చూస్తే ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూగా చెప్పవచ్చు. ఈసారి గెలిచి అసెంబ్లీ మెట్లు ఎక్కకపోతే మాత్రం లోకేష్ రాజకీయ జీవితానికి అతిపెద్ద పులిస్టాప్ పడుతుంది. దాంతో నారా లోకేష్ మొత్తం రాష్ట్ర పర్యటనలన్నీ పక్కన పెట్టి గట్టిగానే ఫీల్డ్లో తిరుగుతున్నారు. ఈసారి గెలుపు మాత్రమే కాదు, మంచి మెజారిటీని తెచ్చుకోవాలని కూడా చూస్తున్నారు. ఆయనకు టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ సెపరేట్ వింగ్ పెట్టి మరి ఎప్పటికప్పుడు వ్యూహరచన చేస్తూ పరిస్థితిని అనుకూలం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక మొత్తం ఓటర్లు 2 లక్షలకు పైగా ఉంటే ఓటర్ల మ్యాపింగ్ చేసి మరీ లోకేష్ మంగళగిరిని మొత్తం తన గుప్పిట పట్టేలాగా చేస్తున్నారని చెప్తున్నారు. ఇవన్నీ చూసినప్పుడు మంగళగిరిలో పోటాపోటీగానే పోటీ ఉంటుందని చర్చ జరుగుతోంది. గుంటూరు జిల్లాలో టీడీపీకి అనుకూలంగా రాజకీయ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ ప్రభావం ఖచ్చితంగా మంగళగిరి మీద పడుతుందని తెలుగు తమ్ములు భావిస్తున్నారు. దీంతో లోకేష్ ఎలాగైనా మంచి మెజారిటీతో గెలుస్తారని టీడీపీ వర్గాలు అంటున్నాయి. ఏది ఏమైనా మంగళగిరిలో గెలుపు అనేది మాత్రం అంత సులువు కాదనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇంకోవైపు చూస్తే మంగళగిరిలో కొన్నేళ్లుగా ఎవరూ కూడా భారీ మెజారిటీతో గెలవలేదు.
ఇక టీడీపీ అక్కడ గెలిచి 4 దశాబ్దాలైంది. ఇవన్నీ చూసినప్పుడు వైసీపీ వర్సెస్ టీడీపీగా మంగళగిరిలో టఫ్ ఫైట్ సాగుతుందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు పరిశీలకులు.